ఇప్పుడు ఏ ఇప్పుడు ఏమనేది నాకు అర్థం కావాలి.
ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని ఇల్లు కట్టుకొని మోల్డింగ్ చేస్తున్నా అని చెప్పి చెప్పడం మన ఆ?
ఇప్పుడు ఇదంతా ఏమన్నారా పైలా ఇవన్నీ ఏమన్నారా ఇవన్నీ ఏమన్నారా ఇదంతా
ఏమంటారు? ఇది ఉర్దూ స్కూల్ కేటాయించినది.
అది కాదు, ఇది ఇది ఇదంతా వేసిండే.
ఇది ఆపేసినారా?
ఆల్రెడీ ఆపేసినారు ఇది.
ఇది సార్ వెనకాల సార్, సార్ ఆడ వెనకాల కట్టిండేది ఏడిండ్లు.
అది అది
వాళ్ళకి మేము న్యూస్ పెట్టినాం ఆల్రెడీ. ఏమైందంటే వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినారు.
అది ఇచ్చినారు, ఉండండి, అది ఇచ్చినారు.
పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి
ఏమైంది లేదు సార్, ఇప్పుడు ఎత్తేయని ఎవరు హీరోలు బయట రాని మనకేమి పోతే ఏమేమన్నా ఇదే అది పోతే ఏమే మీరు ఒక ప్రెస్ ఇచ్చినారు, నేను ఒక ప్రెస్ మీటింగ్.
పలమనేరు టౌను గడ్డూరు ఇందిరమ్మ లేఅవుట్లో సర్వే నంబరు పది అరవై ఆరు నందు ఫయాజ్ అనే వ్యక్తి ఇంటి నిర్మాణం చేపడుతున్నారు. సదరు విషయమై ఆరో తేదీ రెండో నెల రెండు వేల ఇరవై నాలుగున తన దగ్గరికి వెళ్ళి నిర్మాణం ఆపడం జరిగింది. నా దగ్గర పట్టా ఉంది అని చెప్పడం జరిగింది. అతను ఆ పట్టాను ఎంఆర్ ఆఫీసుకు తీసుకెళ్ళి ఆ పట్టాను చూపించి మీరు పర్మిషన్ తీసుకొని మాత్రమే ఇంటిని నిర్మాణం చేపట్టాలని చెప్పడం జరిగింది. కానీ ఎలక్షన్ బిజీలో ఉండడం వల్ల ఈ విధంగా గోడలు కూడా కట్టేసి మోల్డింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు. ఆ విషయమై సమాచారం రావడంతో ఈ స్థలానికి వచ్చి సదరు ఇంటిని మీరు ఇంటి పట్టాను ఎంఆర్ఓ ఆఫీస్కు ఎంఆర్ఓ సార్ దృష్టికి తీసుకెళ్ళి అది జినైనెస్ తీసుకొని సార్ పర్మిషన్ ఇస్తేనే కట్టుకోండి అని చెప్పడం జరిగింది. ప్రస్తుతము ఈ ఇతన్ని నిర్మాణాన్ని ఆపివేయడం జరిగింది.
సార్, ఇప్పుడు దీనికి సంబంధించి ఆ, మీ లెక్కల ప్రకారం ఆయన ఇల్లు కడుతున్న ప్లేస్ గవర్నమెంట్ సంబంధించి ఉందా లేకపోతే ఏదైనా పట్టాకి సంబంధించి ఉందా?
ఈ ఇదంతా లేఅవుట్. ఈ లేఅవుట్కి సంబంధించి ఈ స్థలంలో ఇంతకుముందు లేఅవుట్ పాత లేఅవుట్లో వచ్చి స్కూల్కు కేటాయించడం జరిగింది. ఆ విషయం అతని దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇది స్కూల్ స్థలము, మీరు కట్టేయలేదు అంటే మేము ఈ మొత్తం ఐదు ఇండ్లు ఉన్నాయి ఇక్కడ, ఈ ఐదు ఇండ్లకు మేము పట్టాలు అప్పుడే ఎంఆర్ఓ ఆఫీస్లో పట్టాలు ఇచ్చినారు అని చెప్పడం జరిగింది. అవి ఏవైతే పట్టాలు ఉన్నాయో అవి చూపించి సార్ ఓకే అంటే, ఎంఆర్ఓ గారు ఓకే అంటేనే మీరు కట్టుకోండి, లేదంటే కట్టద్దని చెప్పడం జరిగింది. కానీ ఇతను ఆపకుండా నిర్మాణం చేపడుతూ ఉన్నాడు. ఆ విషయమే ఈరోజు వచ్చి మళ్ళీ ఆపడం జరిగింది.
సార్, ఈ స్కూల్కి సంబంధించి మొత్తం ఎన్ని సీట్లు కేటాయించినారు సార్?
ఆ విషయము అధికారులను అడిగి చెప్తామండి.
అది ఎన్ని సెంట్లు కేటాయించినారో ఐడియా లేదు.
అంటే ఇప్పుడు స్కూల్కి సంబంధించి
లేఅవుట్లో ఆ మార్క్ అయితే స్కూల్ స్కూల్ అని చెప్పి ఉంది పాత లేఅవుట్లో.
ఓకే, ఇప్పుడు ఈ స్కూల్కి సంబంధించి కేటాయించిన స్కూల్కి సంబంధించిన కేటాయించిన దాంట్లో ఇది ఒకటే కన్స్ట్రక్షన్ ఉందా లేకపోతే ఇంకా ఏమైనా కట్టినారా?
ఈ స్కూల్కి సంబంధించిన కేటాయించిన దాంట్లో ఎవరెవరు కట్టినారు అనే విషయము మా సర్వేయర్ వచ్చి తెలుసడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇదైతే స్కూల్ సంబంధించిన లేఅవుట్ ఆ ప్లేస్కి సంబంధించిందే కాబట్టి మీరు ఆపడము ఆపేయండి అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు అదేదో పట్టా ఇచ్చా చెప్పారు కదా, పట్టాను మీరు పరిశీలించినారా నిజంగా మీ ఆఫీసులో
పట్టానైతే పరిశీలించినాం, కానీ ఆ పట్టాలో పట్టా లేఅవుట్ పట్టా నెంబర్ కానీ ఆ పట్టాకు సంబంధించి హద్దులు కానీ ఏవీ లేవు. కాబట్టి దానివల్లనే మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో క్లియర్ చేసుకోండి, ఇది ఒరిజినల్, దాని హద్దులు కూడా లేవు, ఇది చూస్తా అంటే డూప్లికేట్ అనిపిస్తూ ఉంది అని చెప్పడం జరిగింది. పై
ల్యాండ్లో ఉంటే మీరు ఏం చేస్తారు సార్ ఇప్పుడు?
పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము, అధికారులు ఏం చెప్తే అది చేసేస్తాము సార్. పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అధికారుల నిర్ణయం బట్టి ఉంటుంది.